నమస్తే తెలంగాణ విలేకరులు ఉంటారు, అనిల్ ఉంటాడు, రాజేశ్వర్ ఉంటాడు, తెలుసు. ఎందుకంటే 2018లో నేను నిర్మల్, ఖానాపూర్, ముధోల్ మూడు కాన్స్టిట్యూన్సీలకు అప్పుడు బీఆర్ఎస్ తరఫున ఇన్ఛార్జ్ ఉంటే మూడు కాన్స్టిట్యూన్సీల క్యాండిడేట్స్ అప్పుడు గెలిపించడం జరిగింది. ఎందుకంటే కాన్స్టిట్యున్సీ నుంచి నాకు కూడా చాలా అవినాభావ సంబంధాలు ఉన్నాయి. మరి పెద్దలందరూ చాలా మాట్లాడిండ్రు. నేను కేవలం మన ప్రకాష్ గతంలో కూడా బినోల్లో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహించారు. నేను అప్పుడు ఏంటంటే మన స్టేట్ నుంచి 32 జడ్పీ చైర్మన్లు పునాకు పంపించింది నన్ను ఒక్కరు. పునాదికే టైం ఇవ్వలేకపోయినా మరి నాకు నిన్న కూడా మీటింగ్ ఉంది హైదరాబాద్లో, నిన్న మొన్న. మరి కేవలం ప్రకాష్ చెప్పిందని చెప్పేసి రాత్రి మిడ్ నైట్ వచ్చిన ఈ ప్రోగ్రామ్ కోసం. లేకుంటే ఈరోజు కూడా నాకు హైదరాబాద్లో ప్రోగ్రామ్, ఎందుకంటే ఇటువంటి ప్రోగ్రామ్స్ అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ బై బర్త్. ఎందుకంటే మా ఉన్నారు తల్వేద సర్పంచ్ చందన సాయిరెడ్డి కానీ, నందిపేట సర్పంచ్ వాణి తిరుపతి కానీ, మా ఉప సర్పంచ్ ఉన్నారు, మా చిమ్రాజ్పేట ఉప సర్పంచ్ కానీ, మా మాయపూర్ ఉప సర్పంచ్ చాలా మంది ఉన్నారు, మా ఎంపీటీసీ లింగన్ ఉన్నాడు. మరి అట్లాగే తల్వేద గ్రామ పెద్దలు, యువకులు, అట్లాగే వేదం తపోవన్ రెసిడెన్షియల్ హై స్కూల్ ఎండి మిత్రులు శ్రీనివాస్ రెడ్డి గారు, అట్లాగే కరస్పాండెన్స్ ప్రకాష్ గారు, వారి ప్రిన్సిపాల్, వారి స్టాఫ్, వారి శ్రీనివాస్ రెడ్డి సతీమణి వరలక్ష్మి గారు, పిల్లలు, ప్రెస్ అండ్ మీడియా సోదరులు, తల్వేద సోదరుమణులు, సోదరులు, ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా శుభాభినందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే పిల్లలు మరి చదువుతో పాటు క్రీడల్లో కూడా, సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా మీరు చాలా నంబర్ 1గా నటించారు. మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, నా దీవెనలు మీకు అందిస్తా ఉన్నాను. నాకు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అంటే, స్వచ్ఛంద కార్యక్రమాలు అంటే చాలా ఇంట్రెస్ట్. గతంలో కూడా నేను నందిపేటలో ఒక 20 ఇయర్స్ ఉంటే, నాది మాక్లూరు మండలైన నందిపేట అంటారు. 20 ఇయర్స్లో నేను 40 ఇయర్స్ నుంచి ఈ విలేజ్ అన్నీ నాకు తెలుసు. రాజకీయంగా ఈ విలేజ్ అన్నీ వచ్చిన, ఈ తల్వేద కూడా ఎన్నో ఒక 40-50 సార్లు వచ్చి ఉంటా, అందరూ తెలుసు. అప్పుడు ఈ సర్పంచ్ కూడా నేను ఫస్ట్ పాలిటిక్స్ ఉన్నప్పుడు చిన్న పిల్లలు.
నా ఏజ్ ఎంతో తెలుసా? 71 running. Daily regular walking, morning and evening. మళ్ళీ ఎక్సర్సైజ్ చేసుకుంటారు. మళ్ళీ అన్ని ఫుడ్ గిన అన్ని అలవాట్లు ఉన్నాయి, అన్ని లిమిట్స్. అంటే పిల్లలకు మీరు కూడా భవిష్యత్తులో ఇట్లా మెయింటైన్ చేయాలని చెప్తూ, మరి ఇటువంటి రీసెర్చ్ కార్యక్రమాలు ఏదైతుందో, మరి అటు భైంసా ఏరియా, కద్గాం అంటే భైంసనే, మరి అక్కడ కానీ ఇక్కడికి కానీ ఆచార వ్యవహారాల్లో చాలా భిన్నంగా ఉన్నాయి. సంస్కృతి సాంప్రదాయాలు ఆచారంలో కూడా మరి మంచి కార్యక్రమం. మీరేంటంటే అటు మహారాష్ట్రకు సంబంధం, కొన్ని పండగలు కూడా డిఫరెన్స్ ఉన్నాయి ఇక్కడికి, మరి అక్కడికి డిఫరెన్స్ ఉన్నాయి. పండుగలు కూడా, సంస్కృతి సాంప్రదాయాలు కూడా డిఫరెన్స్ ఉన్నాయి. అట్లనే మరి పొలాలు కూడా, భూములు కూడా నల్లరేగడి భూములు అక్కడ ఎక్కువ. మనం అక్కడ పత్తి, మిర్చి ఎక్కువ పండిస్తాం. ఇప్పుడు గడ్డెన్న వాగు అటువంటి వచ్చి పొలాలు కూడా పండిస్తా ఉన్నాం. మరి ఇక్కడనేమో నిజాం సాగర్ ఎక్కువ వరి పంటనే పండిస్తాం. దానికి తోడు మరి నిజాం సాగర్కు చివరి ఆయకట్టు ఉన్నదని చెప్పేసి ఈ గ్రామాలన్నీ ఇటు అల్లీ సాగర్ కానీ ఇటు గుత్ప కానీ ఎత్తిపోతల పథకం ఏదైతుందో పోచంపాడు ప్రాజెక్టులో రివర్స్ పంపింగ్ దగ్గర ఈ ఎత్తిపోతల పథకం చేపట్టి ఇక్కడ అన్ని రైతులకు వాటర్ ఇచ్చి సస్యశ్యామలంగా చేస్తున్న ఘనత మరి గత ప్రభుత్వం అని నేను చెప్పక తప్పదు. మరి ఈరోజు చూస్తా ఉన్నాం, విలేజ్లన్నీ చూస్తా ఉన్నాం, స్వర్గంను తలపించేలాగా ఉన్నాయి ఊళ్ళు. పల్లె ప్రగతి అని, పల్లె ప్రగతి అని గతంలో చెప్పి పెడితే మరి పల్లెలన్నీ స్వర్గంలాగా తయారైంది. పల్లెలన్నీ సీసీ రోడ్లు, డ్రైనేజెస్, డంపింగ్ యార్డ్స్, శ్మశాన వాటికలు మనం చూస్తా ఉన్నాం. మీ పిల్లలకు చూపించండి, శ్మశాన వాటికలు దేవాలయాలు లెక్క ఉన్నాయి ఇక్కడ. ఒకసారి గ్రామం అంతా తెరిపించి, సరౌండింగ్ తెరిపించి, ఏమేమి ఉన్నాయో డెవలప్మెంట్ ఏం చేసినామో అవన్నీ మీ పిల్లలకు కూడా చూపించాలని చెప్తూ, మరి నేటి పిల్లలే భావి భారత పౌరులు. మీ దాంట్లోనే కొందరు పిహెచ్డి తీసుకోవచ్చు, ఎంఫిల్ తీసుకోవచ్చు, ఇటువంటి రీసెర్చ్ చేసి పెద్ద పెద్ద మహానుభావులు కావచ్చు, మా లెక్క కొందరు పొలిటీషియన్స్ కూడా కావచ్చు. నేను కోరేది ఏంటంటే, పొలిటీషియన్స్ అనే దానికి తక్కువ పర్సంటేజ్ మీరు ఆలోచించండి. ఎక్కువ పర్సంటేజ్ మీరు ఐఏఎస్, ఐపీఎస్, పెద్ద పెద్ద ఆఫీసర్లు కావాలని, డాక్టర్స్ అయి రిమోట్ ఏరియాలో ఎట్లయితే మీ శ్రీనివాస్ రెడ్డి గారు ఇప్పుడు లాభాపేక్ష లేకుండా ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, ఎన్నో స్కూల్స్, కార్పొరేటెడ్ స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. వాళ్ళు కమర్షియల్గా కొందరు నడిపిస్తూ ఉన్నారు. అటువంటిది కాకుండా మీ వేదం తపోవన్ స్కూల్ ఏదైతే ఉందో, మీ శ్రీనివాసరెడ్డి గాని, మీ ప్రకాష్ గాని లాభాపేక్ష లేకుండా మీరు ఒక సక్రమంగా మంచి మార్గంలో మిమ్మల్ని చదివించి నడిపిస్తున్నారంటే ఈ credit goes to Srinivas Reddy and Varalakshmi. నేనేమంటా అంటే, ఒక మగవాడి ఎదుగుదలకు ఒక ఆడామె ఉండాలి వెనుక. ఆడామె ప్రోత్సాహంతోనే.